పిల్లలు, ఈ చక్కటి పద్యాన్ని తెలుసుకుందాం. వేష భాష లెరిగి కాషాయ వస్త్రముల్ కట్టగానే ముక్తి కలుగబోదు. తలలు బోడులైన తలపులు బోడులా విశ్వదాభిరామ వినురవేమా. పిల్లలు, ఈ పద్యానికి భావం ఏమిటో ఒక్కసారి చదువుదాం. తగిన వేషము వేసుకొని యుక్తిగా మాట్లాడు విధానము తెలుసుకొని కాషాయ వస్త్రములు గట్టగానే మోక్షము గలుగదు. తల బోడి చేయించుకున్నను కోరికలు నశించవు కదా. అంటే ఈ పద్యాన్ని వివరంగా గమనిస్తే ఎంతో ఉన్నతంగా కనిపించే కాషాయ వస్త్రములు కట్టుకున్నంత మాత్రాన మన కోరికలు నెరవేరిపోవు, మనకు మోక్షం లాంటి అద్భుతమైన అవకాశాలు దక్కవు. అలాగని తల బోడి చేయించుకొని నాకు ఏమీ వద్దని కూర్చున్నప్పటికీ కూడా నీ కోరికలు నిన్ను వదిలిపోవు. మనం ఒక మాయలో జీవిస్తున్నామన్నది ఈ పద్యం వివరంగా చెప్తున్న సందేశం. అంటే మనిషి ఎలా ఉండాలో ఈ పద్యం ద్వారా గమనిస్తే మనం నిరంతరం మన మనస్సుని, మన ఏకాగ్రతని, మన వ్యక్తిత్వాన్ని కూడా ఉన్నతంగా ఉంచుకోవాలి. అందరితో నవ్వుతూ మంచిగా మాట్లాడాలి. ఎవరి చెడుని కోరుకోకూడదు. ప్రతి ఒక్కరికి కూడా మంచి చేయాలన్న తలంపు మనలో ఉండాలే తప్ప ఒకరికి కీడు తలపెట్టే ఉద్దేశాలు మనకు ఉండకూడదు. అలాంటప్పుడు మాత్రమే మోక్షం నిన్ని వెతుక్కుంటూ వస్తుందన్నది ఈ పద్యం చెప్తున్న అద్భుతమైన విశ్లేషణ. కాబట్టి ఎవరి చెడు కోరుకోకుండా అందరి మంచి కోరుకుంటూ ఉన్నతమైన జీవితాన్ని మనమందరం గడుపుదాం.